హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు, బాగుండాలి అని కోరుకుంటున్నానండి. సో అందరికీ శుభోదయం. పొద్దు పొద్దున్నే అయితే కాఫీ తాగేశాను. నాకైతే కాఫీ తాగే అలవాటైతే లేదండి. కొంచెం తలనొప్పిగా అనిపించి కాఫీ తాగాలనిపించింది, తాగాను. ఇది మా బాల్కనీ, మీ అందరితో షేర్ చేసుకుంటాను. కనీసం గంటకొకసారైనా బాల్కనీలోకి అయితే వెళ్తాను. సో వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు బాల్కనీలోంచి చూస్తూ ఉంటానండి. కొంచెం చల్లగాలి మన తగులుతూ ఉంటుంది కదా, మైండ్ కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది. సో అందుకని ఎప్పుడు బాల్కనీలోనే నేను ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. సో పాపనైతే మార్నింగ్ మార్నింగ్ పార్క్లోకి అయితే తీసుకెళ్దాము, మంచిగా సూర్యకిరణాలు అయితే తాగుతాయి అని చెప్పి కిందకైతే వస్తున్నాము. ఇవైతే స్టెప్స్, మేము థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటామండి. అక్కడి నుంచి కిందకి దిగుతూ ఉన్నాం అనమాట. సో థర్డ్ ఫ్లోర్లో ఉంటాము, కిందకి దిగుతున్నామని ఇలా వీడియో తీశాను. సో చాలామందికి అయితే తెలీదు ఇలాగా మేము థర్డ్ ఫ్లోర్లో ఉన్నామని, మా రిలేటివ్స్ కూడా. సో వాళ్ళు కూడా చూసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అందుకని ఇలా షూట్ చేశాను అనమాట. సో స్టెప్స్ దగ్గర నుంచి వస్తుంటే స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారనమాట. ఆ టైం అనమాట, మార్నింగ్ టైము. సో అందుకనే షూట్ చేశాను. బస్ కూడా వెళ్ళింది, స్కూల్ బస్సు. సో ఇలాగ స్టెప్స్ దిగుతూ పార్క్లోకి అయితే వెళ్ళడానికి అయితే వచ్చేసాము. మా పాప అయితే వీడియోస్ అవి ఎంత బాగా చూస్తుందో తెలుసా అండి, ఎంత క్యూట్గా అనిపించిందో నాకైతే. ఫో సెల్ఫీ టైంలో అయినా సరే అండి భలే ఇస్తుంది ఎక్స్ప్రెషన్స్, బాగా చూస్తుంది కెమెరాని. చాలా చాలా తెలివితేటలండి బాబా. ఇప్పుడు పుట్టే పిల్లలకి అస్సలు చెప్పక్కర్లేదు, ఎంత తెలివితేటలతో పుడుతున్నారో తెలుసా. మనం సమాధానాలు అస్సలు చెప్పలేము వాళ్ళకి, అంత తెలివితేటలు. నిజంగానే గ్రేట్. మా పాపనే కాదు, ఇప్పుడు పుట్టే జనరేషన్ అంతా అలాగే ఉంది. నెక్స్ట్ వచ్చి ఇదంతా మేము ఉండే క్వార్టర్స్ అండి. ఇక్కడంతా మాతో పాటు జాబ్ చేసే వాళ్ళంతా ఇక్కడ ఉంటారనమాట. సో అన్ని ఫ్యామిలీస్ అనమాట. ఒక్క బిల్డింగ్కి ఒక్క ఫ్లోర్లో టూ ఫ్యామిలీస్ అయితే ఉంటాయి. సో ఇది పార్క్కి ఎంట్రన్స్. పార్క్ లోపలికి అయితే మనం ఎంటర్ అయిపోయేసాము. సో చూసారు కదా, పార్క్లో ఇలా ఉంటుంది. కానీ చాలామంది వచ్చి ఆడుకుంటారు. కాకపోతే గడ్డి అయితే బాగా పెరిగిపోయింది, చాలా గడ్డి పట్టేసిందండి బాబు. పాములు వస్తాయో, దోమలు అయితే ఎక్కువ ఉన్నాయి. అంటే మార్నింగ్ టైంలో పెద్దగా ఉండవు, కానీ ఈవినింగ్ టైంలో అయితే ఉంటాయండి. పార్క్లో కాసేపు అయితే టైం స్పెండ్ చేసాము. మళ్ళీ రిటర్న్ అయిపోదామని చెప్పి మళ్ళీ రిటర్న్ అయితే అవుదామని వచ్చేస్తున్నాము. ఇప్పుడు మీకు ఒక చెట్టు చూపించాను కదా, ఆ చెట్టులో నుంచి రోజు పూజకు పూలైతే కోసుకొస్తాను. అది వాళ్ళు తెలిసిన ఆంటీ వాళ్ళండి. పాప ఆంటీ వాళ్ళంతా పిలుస్తున్నారు, అందుకని వాళ్ళని కూడా నేను షూట్ చేశాను. వీడియో తీస్తున్న టైంలోనే పిలిచారు కాబట్టి షూట్ చేయాల్సి వచ్చింది. సో ఇలాగ బాల్కనీలు అయితే ఉంటాయి. అందరి ఇళ్ళు ఒకేలా ఉంటాయండి, ఎక్కువ తక్కువ ఏముండవు, సేమ్ ఒకేలా ఉంటాయి. ఇలా బాల్కనీలు ఉంటాయన్నమాట. సో బాల్కనీలో నీట్గా బట్టలు అయితే ఆరేసేసుకుంటాం, నీట్గా ఉంటుంది. సో చూసారు కదా, ఎన్ని హౌసెస్ ఉన్నాయో, ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయో, చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. నేను ఇంకా ఫర్దర్ వీడియోస్లో మీ అందరికీ చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడైతే చాలా బాగుంటుంది, వ్యూ బాగుంటుంది, వెదర్ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది మా బిల్డింగ్కి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ స్కూటీ కనిపిస్తుంది కదా, సో మా స్కూటీ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. సో అది మా పక్కింటి వాళ్ళ స్కూటీ అనమాట. సో నేనైతే స్టెప్స్ ఎక్కుతూ పైకైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడికి వచ్చాకే మేము స్కూటీ తీసుకున్నామండి. లక్ష యాభై వేలు దాకా పడింది. చాలా బాగుంటుంది స్కూటీ కండిషనింగ్. చూసారు కదా, వెళ్తూ ఉన్నాయి వెహికల్స్. ఈరోజైతే హడావిడి హడావిడిగా అయితే ఉంది. జాబ్స్ కదా, స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతూ ఉన్నారు. సో మేమైతే మన ఇంటికైతే వచ్చేసాము. సో స్టెప్స్ ఎక్కేసి పైకి వచ్చేసి చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఇలా పై ఇంటికైతే వచ్చేసానండి. వచ్చేసి పాప, నేనైతే బాగా అలసిపోయాను స్టెప్స్ ఎక్కి. పాప మాత్రం జూ అస్సలు ఎంత హ్యాపీగా ఉందో, లైట్గా నిద్రకు వచ్చేసింది. సో పాపని నిద్రపుచ్చడానికి నేను ఎన్ని తంటాలు పడతానో తెలుసా అండి. ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళైతే తాగిపిస్తుంది మా పాప. అస్సలు నిద్రకు వచ్చినా కూడా నిద్రపోదు, రాగాలు తీస్తూ ఉంటుంది. సో జోలపాట, ఆ పాట, ఈ పాట అన్నీ పాడుతూ ఉండాలి మా పాపకి. సో చూసారు కదా, ఉయ్యాల ఒక్క యాంగిల్లో కాదు అన్ని యాంగిల్స్లో ఊపాలి. అలా ఊపితేనే కళ్ళు మూతలు పడతాయి. నేను మెల్లిగా కూడా కాదు, ఫాస్ట్గానే ఊపుతాను, తొందరగా నిద్ర వస్తుంది అని. అబ్బాబాబాయ్, నడుము నొప్పి, చేతులు నొప్పి, ఊపి ఊపి ఊపి, అందులోనూ పాపని ఎత్తుకొని మోసి మోసి చేతులు నొప్పులు. ఇలాగా నాలాంటి అమ్మల బాధలు అన్నీ ఇన్ని కాదు. నేనైతే కొత్తగా ఎంటర్ అయ్యాను కాబట్టి నాకైతే అలవాట్లేదు కాబట్టి కొత్త కొత్తగా చుక్కలు అయితే కనిపిస్తున్నాయి. కానీ తప్పదు, పిల్లల కోసం అన్నీ భరించాలి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.